ఈ కార్యక్రమానికి.
Welcome back to V NEWS. Narsipatnam N T R స్టేడియంలో వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో సాంప్రదాయ భోగి వేడుకలు నిర్వహించారు. గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ముఖ్య అతిథిగా హాజరై భోగి మంటలను ప్రారంభించి గంగిరెద్దులను పట్టుకుని ఆహుతులను అలరించారు. పిల్లలకు గాలిపటాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. భోగి పండగ మన సంప్రదాయాలకు ప్రతీక అని అన్నారు. గ్రామాల్లో పండగ వాతావరణం నెలకొల్పి యువతకు సంక్రాంతి సంప్రదాయాలను పరిచయం చేయాలని పిలుపునిచ్చారు. ప్రతి పంచాయతీలో ఉగాది పండగ నిర్వహణకు ప్రత్యేక జీవో కోసం సీఎం చంద్రబాబు గారిని విన్నవించామని తెలిపారు. నర్సీపట్నంలో కంచిపీఠం ఏర్పాటుకు సంబంధించి పీఠాధిపతిని సంప్రదించినట్లు వివరించారు. ఇక నర్సీపట్నంలో గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి తన నివాసంలో కుటుంబ సమేతంగా భోగి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ అయ్యన్న సతీమణి పద్మావతి, చింతకాయల విజయ్, సతీమణి డాక్టర్ సువర్ణ, CHINTHAKAYALA రాజేష్, సతీమణి దివ్యశ్రీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు నర్సీపట్నం నర్సీపట్నంలో మన ఎన్టీ రామారావు గారు స్టేడియంలో వాకర్స్ క్లబ్ మెంబర్స్ అందరూ కలిపి భోగి మంట కార్యక్రమం పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నర్సీపట్నం ప్రాంతం వాళ్ళకే కాదు, రాష్ట్ర తెలుగువారు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. కనుమరుగవుతున్నటువంటి మన సాంప్రదాయాన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడం కోసం వాకర్స్ క్లబ్ సభ్యులు చేస్తున్న ఈ కార్యక్రమానికి అభినందన. అందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉంది. ఏ పండుగ వచ్చినా, తెలుగు పండుగలు ఏ పండుగలు వచ్చినా అందరం కూడా మన భార్య పిల్లలతో ఆనందంగా ఉండాలని, ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి ప్రజలందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉంది. సంక్రాంతి కనుమ అంటే మందు కొట్టడమే కాదు, చాలా ఫ్యాషన్ మారిపోయింది. పండగ అంటే మందు కొట్టడం అది కాదు మన సాంప్రదాయం. సరదాలు ఉంటాయి, ప్రతి వాళ్ళకి సరదాలు ఉంటాయి, కాదన్నాం. కానీ పండగ వాతావరణం రావాలి ఆ గ్రామంలో. ఇవాళ రాత్రి నుంచి మీరు టీవీలో చూసి ఉంటారో లేదో, హైదరాబాద్ నుంచి తెలుగు వాళ్ళు అందరూ లక్షలాది మంది ఇంటికి వస్తున్నారు. రోడ్లు ఖాళీ లేవు. హైదరాబాద్ నుంచి విశాఖపట్నం, శ్రీకాకుళం వరకు రోడ్లు ఎక్కడ ఖాళీ లేవు. ఎందుకు వస్తున్నారు?
సరదాగా రావట్లేదు, కష్టపడి అన్ని గంటల ప్రయాణం చేసుకుంటూ కుటుంబంతో ఆనందంగా సంక్రాంతి పండగ చేసుకోవాలని ఆనందం, దానికోసం వస్తున్నారు. అంచేత మన ఊర్లో వాతావరణం కూడా పండగ వాతావరణం తీసుకురావడం కోసం మనం ప్రయత్నం చేయాలి. ఇవాళ చూశారు, ఇవాళ వేషధారణలో వచ్చారు అందరూ, తాడిపై ధరించి అందరూ వేషధారణలో పూర్వం ఉండి చెంచోలు వచ్చేవారు, బుడబుడకలు వచ్చేవారు, కొమ్మదాసులు వచ్చేవారు. ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి సాంప్రదాయాలన్నీ కూడా. మళ్ళీ మనం చేస్తే పిల్లలకి, ఇప్పుడు మన ఈ పిల్లలకి సంక్రాంతి అని తెలియాలి కదా, చిన్నపిల్లలకి మనం చెప్పాలా. మనం మనం పోయిన తర్వాత ఈ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, ఈ సాంప్రదాయాలు వాళ్ళకి తెలియాలా, మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి వీళ్ళు చెప్పాలా. అది సాంప్రదాయం అంటే. దాన్ని మనందరం కూడా పాటించి ఈ సాంప్రదాయాన్ని పెంచడం కోసం, తెలుగు సాంప్రదాయాన్ని ఇంప్రూవ్ చేయడం కోసం, తెలుగు సాంప్రదాయాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళడం కోసం మనందరం ప్రయత్నం చేద్దాం. అలాగే మన అయ్యప్ప స్వామి ఉత్సవాలు రేపు నుంచి ఉన్నాయి, రెండు రోజులు, రేపు ఎల్లుండి కూడా ఆ ఉత్సవాలని మనందరం జయప్రదం చేద్దాం. ఎందుకంటే సాయంత్రం ప్రతి సాయంత్రం కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి రెండు రోజులు. అందరం కూడా భార్య పిల్లలతో వచ్చి రెండు మూడు గంటల ప్రోగ్రామ్స్ చూసి అందరం కూడా ఆనందంగా ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ ప్రోగ్రామ్స్ అని, ఈ ప్రోగ్రామ్స్ అయ్యప్ప స్వామి ప్రోగ్రామ్స్ కాదు, నర్సీపట్నంలో ఏ ప్రోగ్రాం జరిగినా, సాంప్రదాయ ప్రోగ్రాం ఏం జరిగినా, తెలుగుదనం ఉట్టిపడే ప్రోగ్రాం ఏం జరిగినా అందరం కూడా పార్టిసిపేట్ చేద్దాం. భార్య పిల్లలతో వచ్చి సరదాగా రెండు గంటలు ఎంజాయ్ చేద్దాం, ఏముంది, తప్పే ఉంది. నెక్స్ట్ రెండోది ఏంటంటే ఉగాది మర్చిపోయాం. నేను మన చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడాను. మనకి ఆంధ్ర రాష్ట్రంలో పద్నాలుగు వేల పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీలు పద్నాలుగు వేలు ఉన్నాయి. పద్నాలుగు వేల పంచాయతీల్లో కూడా ఉగాది జరగవలసిందే అని చెప్పాను. ఆర్డర్ మనం జీవో మనం అదే ఉగాది కూడా చేయట్లేదు ఎవరన్నా కొన్ని గ్రామాల్లో. ఏముందండి, గుడిలో కూర్చొని ఒక అరగంట ఉగాది పచ్చ తినేసి వెళ్ళిపోతున్నారు, తప్పు ఉంది. అంతే జీవో కూడా ఇవ్వాలి సార్. ఇది ప్రతి పంచాయతీలో కూడా ఆ ఊర్లో పెద్దలందరూ కూర్చొని ఉగాది పూజ చేసి ఉగాది పచ్చడి తిని అప్పుడు వెళ్ళాలా. దానికి మీరు జీవో ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. అంచేత జీ అది పక్కన పెట్టండి. కనీసం మనం నర్సీపట్నం ప్రాంతంలో మనందరం కలిపి అన్ని ఊర్లో కూడా నేను చెప్తే అందరికీ కబురు పెడతాను నేను. ప్రతి పంచాయతీలు రాంకోల్లో కూడా ఉగాది పచ్చడి పండగ జరగవలసిందే. దానికి మనందరూ కూడా సహకరిద్దామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, మరి ఇవాళ అవకాశం ఇచ్చి ఈ భోగి మంటని ప్రారంభించే అవకాశం ఇచ్చినటువంటి వాకర్స్ క్లబ్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఏర్పాటు చేస్తారని తెలిసింది.